నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేటలో మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి వేమిరెడ్డి దంపతులు హాజరయ్యి లబ్ధిదారులకు పాస్ పుస్తకాలు అందజేశారు. అనంతరం కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ సూపర్ సిక్స్ గురించి అలాగే సుపరిపాలన గురించి గుర్తు చేశారు. టీడీపీ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి లేకపోయినా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన టీడీపీ నాయకులకు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి అభినందనలు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి వ్యవస్థాపకులు కాబట్టి మరి వారికి సంబంధించి ఒక మంచి హుషారైన పాటతో మరి మీ ముందుకు వస్తారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు ఏకుల్లి పవన్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, దాసరి విజయ్ కుమార్, గుడిహరి రెడ్డి, అనిల్, సతీష్, మధు, శ్రీహరి, వెంకటకృష్ణ, ప్రదీప్, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దయచేసి స్టేజ్ అక్షరము అందమై
మీ భూమి మీ హక్కు రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాల కార్యక్రమానికి విచ్చేస్తున్న మన ప్రియతమ నాయకురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మన ప్రియతమ నాయకుడు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
దయచేసి దయచేసి కూర్చోండి, కూర్చోవాలి.
మన అభినవ దానకర్ణుడు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన ప్రియతమ నాయకురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
దయచేసి కూర్చోవాలి, కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి అమ్మ మహిళలు కూర్చోండి, దయచేసి కూర్చోవాలి మహిళలు.
మీ భూమి మీ భూమి మీ హక్కు, మీ భూమి మీ హక్కు.
వెహికల్స్ ముందు జరగాలి, దయచేసి ముందుకు జరగాలండి. స్టేజ్కి రైట్ సైడ్ జరగాలి.
కొద్ది మంది మాత్రమే వేదిక మీద ఉండాలి. ఆహ్వానితులు మాత్రమే వేదిక మీద ఉండాలి. మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి, ఇది వేదిక చాలా చిన్న వేదిక.
గోపాలయ్య, అమర్నాథ్,
రామయ్య,
మైనాటి వెంకటరామయ్య గారు, మైనాటి వెంకటరామయ్య గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. పాస్బుక్ అందుకోవాల్సిందిగా నెల్లూరు వెంకట శేషయ్య గారు.
ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. మళ్ళీ ఒకసారి మన ఎలక్షన్స్ ముందు క్యాంపెయిన్లో వచ్చినట్టుంది ఇది. ఈరోజు ఎలక్షన్ ముందు నేను మీ అందరి దగ్గరికి వచ్చి కొన్ని పనులు చేస్తానని చెప్పడం జరిగింది. వాటి శంకుస్థాపనలకు, పూర్తయిన వర్కులకి ఓపెనింగ్కి, అలాగే మన భూమి మన హక్కు అనే నిదానంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతన్నలకు అందిస్తున్న పాస్ పుస్తకాల కార్యక్రమం లాగా లేదు, అయినా ఇది ఒక పండగ వాతావరణంలో చేయమన్నారు. ఇది అలాగే ఉంది ఈరోజు చూస్తుంటే. ఈ కార్యక్రమానికి మన కోవూరు కాన్స్టిట్యున్సీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, వివిధ వివిధ పార్టీల జనసేన నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి, రెండు సమపాలల్లో ముందుకు తీసుకెళ్తున్నారని మిమ్మల్ని అందరినీ చూస్తే, మీ సంతోషం చూస్తే ఈరోజు నాకు అర్థమైంది. గత ఐదు సంవత్సరాల్లో తట్ట మట్టి కూడా వేసుకోలేని రోడ్లు ఎన్నో ఉన్నాయి ఇందుకూరుపేట మండలంలో. మనం ఆగిపోయి ఉన్న రోడ్లు ఎక్కడెక్కడైతే సగం చేసి వదిలేశారో అవన్నీ పూర్తి చేయడమే కాకుండా కొత్తగా మళ్ళీ మనం శాంక్షన్ చేయించుకున్నటివి అన్నీ కూడా ఈరోజు పూర్తి చేసుకోగలుగుతున్నామంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్న చొరవతో. రాష్ట్ర పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నా కూడా ఈరోజు ఏ అయితే ఎలక్షన్ ముందు చెప్పారో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసుకున్నాం మనం, చేసుకున్నామా లేదా?
అలాగే మీకందరికీ తెలుసు, ఒకటో తేదీ సెలవు అయితే ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇస్తున్నాం. అవ్వాతాతలకి మూడు వేల నుంచి నాలుగు వేలు చేసుకున్నాం. అలాగే దివ్యాంగులకి ఆరు వేలు, డిసేబుల్ పీపుల్కి పదిహేను వేల లెక్కన ఇచ్చుకోవడం జరిగింది. ఇక్కడ ఎంతో మంది నా సోదర సోదరి మనులున్నారు, వాళ్ళందరికీ కూడా తెలుసు ఈ సోదరి మనులకి స్త్రీ శక్తి అనే దాని మీద ఉచిత బస్సు ఇస్తామని చెప్పారు. ఇచ్చారా లేదా మీకు అందరికీ? సో అదే విధంగా రెండు సిలిండర్లు, అన్నదాత సుఖీభవ, తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా, తల్లికి వందనం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇచ్చారు. ఇవన్నీ కాకుండా ఎలక్షన్ ముందు మనమందరము ఎంత భయపడ్డామో భూమి గురించి, ఈరోజు నిక్షేపంగా మీ పాస్ పుస్తక పాస్ పుస్తకాలు మీకు అందించగలుగుతున్నాం. ఈరోజు ఇక్కడే ఇందుకూరుపేట మండలంలో నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది పాస్ పుస్తకాలు మనము రాజముద్రతో మీకు అందరికీ అందిస్తున్నాం. అందులో ఏదన్నా ఇబ్బందులున్న క్యూఆర్ కోడ్ ఉంది, దానివల్ల మీరు అన్నీ తెలుసుకోవచ్చని కూడా చెప్తున్నాను. అలాగే నిన్ననే మనకి ఇంతకు ముందు ముప్పై నాలుగు వేల కోట్ల భారం విద్యుత్ ఛార్జీల వల్ల ప్రజల మీద గత ప్రభుత్వం వేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న పదమూడు పైసలు యూనిట్ మీద కరెంట్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. అలాగే ఆక్వా రైతులకి ఇది వరకు మూడున్నర రూపాయి ఉంటే ఈరోజు ఒకటిన్నర రూపాయికే యూనిట్ మీకు అందరికీ కరెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు ఇక్కడ ఈ ఊర్లో మనం కొత్తూరు పంచాయతీ పరిధిలో అరవై ఐదు లక్షల తొంభై వేలతో ఆల్రెడీ డ్రైన్లు నిర్మించుకున్నాం. ఎనభై ఆరు లక్షలతో విలేజ్ హెల్త్ సెంటర్స్ మరియు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకున్నాం. సిమెంట్ రోడ్ల కోసం దాదాపు కోటి రూపాయలు కేటాయించాం. అందులో పూర్తయినవి, ప్రారంభోత్సవాలు, కొత్తవి శంకుస్థాపనలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ ఈ రోజు వరకు ఈ గ్రామ అభివృద్ధికి రెండు కోట్ల యాభై లక్షలు వెచ్చించడం జరిగింది. రాబోయే రోజుల్లో మీ సమస్యలన్నీ తెరిచి ఏమేమి ఉన్నాయో కనుక్కొని అవన్నీ కూడా ఈ ఊరికి చేసి మీకు ఎప్పుడు మీలాగా మీ మీ ఆడపడుచులాగా నన్ను ఎలా హక్కును చేర్చుకుని గెలిపించారో అదే మాదిర మీ ఊరికి పనులు చేసి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి తెలిపించి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.